అల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్తులో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడు ప్రభువును సెలవిచ్చుచున్నాడు. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము: 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడని చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సావాసమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకే తాము అపోస్తులమని చెప్పుకొనుచు వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సావాసం కలిగి నా నామం నిమిత్తము భారము భరించి అలలలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి. నిన్ను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది నీ మొదటి క్రియలను చెయ్యుము. అట్టు చేసి నీవు మారు మనసు పొందితేనే సరే, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి దీపస్తంభములను దాని చోటు నుండి తీసివేసేదను. అయితే ఈ మొదటి నీలో ఉన్నది. నికోలయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వాటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పు మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవ వృక్ష ఫలములను భుజించనిత్తును. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయుము: మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడనై మరలా బ్రతికివాడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమను దరిద్రమును నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణను నేనెరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో, మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరసాలలో వేయించబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. పెర్గములో ఉన్న సంఘపు దూతకి ఇలాగ రాయుము: వాడి అయిన రెండంచులు గల ఖడ్గం గలవాడు చెప్పు సంగతులేమనగా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసివై ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
అవేమనగా, విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుటకును, జారత్వం చేయుటకును, ఇశ్రాయేలీయులకు ఉరియొగ్గిన బాలాకు నేర్పు బిలామును బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. అటువలే నికోలాయితుల బోధ అనుసరించువారు నీలో ఉన్నారు. కావున మారుమనసు పొందుము. లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వారితో యుద్ధం చేసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగయున్న మన్నాను భుజించనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును. పొందిన వారికే కాని అది మరి ఎవ్వరికీ తెలియదు. తుయతైరలో ఉన్న సంఘపు దూతకి ఇలాగు రాయుము. అగ్నిజ్వాలల వంటి కన్నుల, అపరంజిని పోలిన పాదములు గలవాడు దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సావాసమును నేను ఎరుగుదును. నీ మొదట క్రియలు కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని నేను ఎరుగుదును. ఆయనను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఎలయనగా తన్ను ప్రవక్త అని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకును విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని, కాని అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దాన్ని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచారించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమ పాలు చేసెదను. దాని పిల్లలను నిశ్చయముగా సంపెదను. హృదయమును పరీక్షించేవాడు నేనే అని సంఘములలో ఉన్న సంఘపు దూతకి ఇలాగు రాయుము. ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలు గలవారు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఎలయనగా జీవించుచున్న పేరు మాత్రము గాని నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనబడటలేదు కనుక జాగరూకుడవై సావనయ్యున్న మిగిలిన వాటి బలపరచుము. అలాగున ఉపదేశమును పొందితివో, ఎలాగ వింటివో జ్ఞాపకము చేసుకొనుము. దాన్ని గైకొని మారు మనసు పొందుము. నీవు జాగరూకుడవై ఉండిన ఎడల దొంగవలె వచ్చెదను. ఏ గడియను నీ మీదకు వచ్చెదనో నీకు తెలియదు. అయితే తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు పారిష్లో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. జయించువారు ఇలాగ తెల్లని వస్త్రములు ధరించుకుందురు. జీవగ్రంథంలో నుండి అతని పేరెంత మాత్రము తుడిచివేయబడదు. నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వెయ్యలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వెయ్యువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరగనని లేదు. ఇదిగో, తలుపులు నీ యొద్ద తీసి ఉంచి ఉన్నాను, దాని ఎవ్వడను వెయ్యనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పింతును. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసెదరు. ఇదిగో, నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసెదను. నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి కనుక భూనివాసుల మీదకి శోధించుటకు లోకమంతటి మీదకి రాబోతున్న శ్రమలో కాలములో నేను నిన్ను కాపాడెదను. నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. జయించు వాణ్ణి నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేసెదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి నీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును, పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేము అను నా దేవుని పట్టణపు పేరును, నా కొత్త పేరును వాని మీద వ్రాసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆమేన్.